ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ kalabhairava జయంతి, కాలభైరవాష్టమి శుభాకాంక్షలు. రేపు అనగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడు సోమవారం మార్గశిర బహుళ అష్టమి, కాలాష్టమి, kalabhairava జయంతి సందర్భంగా ఈ యొక్క పరిహారాన్ని ఆచరించి సర్వశుభాలు పొందగలరు. అప్పుల బాధ, దారుణమైనటువంటి అప్పుల బాధ, వడ్డీలు కడుతూనే ఉన్నాము, మా అప్పు తీరడం లేదు. ఎంత వడ్డీలు చెల్లించినా సరే అసలు అలాగే ఉంది. వడ్డీల పైన వడ్డీలు, చక్ర వడ్డీలు, దారుణమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాము. బంగారం అంతా తాకట్లోనే ఉంది. మా అప్పుల బాధ ఎలా తీరుతుంది అనేటటువంటి కొంతమంది యొక్క బాధను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క పరిహారాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క పరిహారం కొన్ని వేల మంది చేసి సత్ఫలితాలు పొందారు. అప్పుల ఊబి నుండి, అప్పుల బాధల నుండి, ఈ యొక్క వడ్డీల బాధ నుండి సంపూర్ణంగా బయటపడి వారి యొక్క అభీష్టాలను సిద్ధింప చేసుకుంటున్నారు. మరి పరిహారం ఎప్పుడు చేయాలి అంటే ప్రతీ నెలలో కూడా కాలాష్టమి రోజున, కాలాష్టమి అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి అష్టమి కాలాష్టమి, దీన్ని బహుళ అష్టమి అని కూడా అంటాము. ఈ యొక్క బహుళ అష్టమి రోజున కానీ, రేపు అనగా కాలాష్టమి, కాలభైరవాష్టమి రోజున కానీ పరిహారాన్ని ఆచరించవచ్చు. ఇక్కడ శివతత్వంలో మనకు ప్రతి నెలలో కూడా మాస శివరాత్రి వస్తుంది అమావాస్య ముందు. పన్నెండు నెలలకు ఒకసారి, అంటే ప్రతి మాఘమాసంలో కూడా అమావాస్యకు ముందు మహాశివరాత్రి వస్తుంది. శివ శివతత్వం ప్రకారము. భైరవతత్వం ప్రకారము ప్రతి నెలలో కూడా మనకు ఈ యొక్క కాలాష్టమి వస్తుంది. పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి బహుళాష్టమి. సంవత్సరానికి ఒకసారి మార్గశిర మాసంలో వచ్చేటటువంటి బహుళాష్టమిని కాలభైరవాష్టమి అంటాం. అంటే ఈ పరిహారము కాలభైరవాష్టమి రోజున, కాలాష్టమి రోజున, మహాశివరాత్రి రోజున, మాస శివరాత్రి రోజున కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారం ఎలా చేయాలి? ఈ పరిహారం చేసే రోజు మీరు ఆ రోజు ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. తలారా స్నానమాచరించి మీ యొక్క దేవతా మందిరంలో ఈశ్వరుని యొక్క చిత్రపటం లేదా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క చిత్రపటం లేదా kalabhairava swamy వారి యొక్క చిత్రపటం ఉంటే ఆ చిత్రపటానికి కాస్త పసుపు, కుంకుమ, గంధం అలంకరణ చేసి పంచోపచార పూజలు, ఓం నమ శివాయ, లేకపోతే ఓం నమో కాలభైరవాయ, లేకపోతే ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ అనేటటువంటి నామాన్ని స్మరణ చేస్తూ ఆ యొక్క చిత్రపటానికి, లేదా కొంతమంది గృహాలలో అంగుష్ట పరిమాణంలో ఉండే శివలింగం కూడా ఉంటుంది, శివలింగానికి కూడా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. లేదా kalabhairava swamy వారి యొక్క అంగుష్ట పరిమాణంతో ఉండే పంచలోక విగ్రహము, ఇత్తడి విగ్రహము, ప్రతిమలు కూడా చాలామంది గృహాలలో ఉన్నాయి. వాటి వద్ద కూడా ఈ పరిహారాన్ని ఆచరించవచ్చు. ఇక్కడ ఈ యొక్క పరిహారాన్ని ఆచరించేటప్పుడు ముందుగా పంచోపచార పూజ చేయాలి. ఆ చిత్రపటానికి లేదా శివలింగానికి లేదా kalabhairava స్వామి వారి ప్రతిమకు కాస్త గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం అంటే ఏదైనా ఫలాన్ని నైవేద్యంగా సమర్పణ చేయండి. తదుపరి రెండు వందల యాభై గ్రాముల బెల్లం తీసుకోండి. ఆ బెల్లాన్ని ఒక ఇత్తడి ప్లేట్లో ఒక ఆకుపచ్చని ఆకు, తమలపాకు, మందారాకు లేదా రావయాకు పైన ఆ బెల్లాన్ని ఉంచి ఆ బెల్లానికి పూర్తిగా పైన క్రింద చుట్టూ అంతా కూడా కాస్త కర్పూరం కలిపినటువంటి సింధూరం, పచ్చకర్పూరం దొరికితే ఇంకా మంచిది. ఈ యొక్క సింధూరాన్ని బెల్లం అంతా కూడా పూర్తిగా రాయండి. ఆ బెల్లానికి నిలువుగా నూట ఎనిమిది మార్లు ముదురు నీలి రంగులో ఉండే దారము కానీ లేదా నలుపు రంగు దారాన్ని కానీ నూట ఎనిమిది మార్లు మీరు స్వర్ణాకర్షణ భైరవ మంత్రం ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధన ధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ అనేటటువంటి మంత్రం జపం చేస్తూ నూట ఎనిమిది మార్లు ఆ దారాన్ని నిలువుగా ఆ బెల్లానికి కట్టండి. అలాగే అడ్డంగా నూట ఎనిమిది మార్లు ఈ యొక్క మంత్రం జపం చేస్తూ అడ్డంగా కూడా నూట ఎనిమిది మార్లు ఈ యొక్క బెల్లానికి దారం కట్టండి. తదుపరి ఆ బెల్లానికి కూడా మీకు ఎంత అప్పు అయితే ఉందో ఆ అప్పు, ఈ వడ్డీల బాధ, దారుణమైనటువంటి ధన సంబంధమైనటువంటి ధన నష్టం సంపూర్ణంగా నివారణ అవ్వాలని, ధనవృద్ధి కావాలని, ధనాకర్షణ కావాలని, మీరు చేస్తున్న వ్యాపారాలలో, ఉద్యోగాలలో, మీ సంకల్పాలలో సర్వదా మీకు స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత ఈ అప్పుల ఊబి నుండి బయటపడాలని మనసావాచ కర్మేణ స్వామివారి యొక్క మహామంత్రం జపం చేసి ఆ యొక్క బెల్లాన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి నీటిలో, అంటే ఇక్కడ చెరువులో కానీ, గోదావరిలో కానీ, సముద్రంలో కానీ, బావిలో కానీ, వాగులో కానీ ఎక్కడైనా సరే నిమజ్జనం చేయండి. ఆ రోజు సాయంత్రం ఆరు గంటల లోపులో ఈ యొక్క పరిహారాన్ని మీరు మీ శక్తి కొలది ఒకసారి చేయొచ్చు, రెండు సార్లు చేయొచ్చు, ఐదు సార్లు ఐదు సార్లు చేయొచ్చు. మీ యొక్క అప్పుల బాధ సంపూర్ణంగా తొలగే వరకు, ఈ వడ్డీల బాధ, అప్పుల బాధ సంపూర్ణంగా తొలగే వరకు మీరు ఈ యొక్క స్వామివారి యొక్క మహామంత్రాన్ని రోజు ఉదయం ఆరు గంటల లోపులో మూడు మాలలు జపం చేయండి. అలాగే ఆ రోజు కాలాష్టమి రోజుని పరిహారం చేసినట్లయితే ఆ రోజు కాలభైరవాష్టమి రోజున అనగా రేపు పరిహారం చేసినట్లయితే రేపు, లేదా మహాశివరాత్రి రోజున లేదా మాస శివరాత్రి రోజున చేసినట్లయితే ఆ రోజున మీరు రోజంతా కూడా కేవలం ద్రవ పదార్థాలు మాత్రమే స్వీకరించాలి. అనగా పాలు, ఏవైనా పండ్ల రసాలు, మజ్జిగ, గోరువెచ్చని నీళ్లు మాత్రమే స్వీకరించండి. సాయంత్రం చంద్రోదయాన్ని చూసి స్నానమాచరించి మరలా మీ గృహంలో మీరు సంకల్పం చేసుకొని స్వామివారికి పంచోపచార పూజను నిర్వహించి ఆ తదుపరి మీరు భోజనం చేయడానికి లేదా అల్పాహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడు ఈ యొక్క అప్పుల బాధ నుండి నివారణ పొందేటటువంటి ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ పరిహారం ఎప్పుడు చేసినా సరే ఆ విధంగానే మీరు ఆచరించాలి. ఇది ముఖ్యమైనటువంటి నియమం. ఈ యొక్క స్వామివారి యొక్క మహోన్నతమైనటువంటి పరిహారాన్ని వేలాది మంది భక్తులు ఆచరించారు, శుభ ఫలితాలను కూడా పొందారు. ఇది సులువైన పరిహారం, అందరూ చేయదగిన పరిహారం, ఖర్చు లేనటువంటి భక్తితో చేసేటటువంటి గొప్ప పరిహారం. ఈ యొక్క క్షేత్రం అఖండ గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో స్వర్ణాకర్షణ kalabhairava స్వామివారి క్షేత్రంగా వర్ధిల్లుతుంది. ఇక్కడ స్వామివారి దర్శనం ప్రతి ఆదివారం, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో మాత్రమే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఈ యొక్క అన్నక్షేత్రం ప్రత్యేకంగా కొంతమంది భక్తులు వారి యొక్క సహృదయంతో అన్నదాతలుగా, సేవాదాతలుగా నిలిచి ఈ యొక్క మహోన్నతమైనటువంటి అన్నదాన కార్యక్రమానికి సహకారం చేస్తున్నారు. మీరు కూడా ఈ యొక్క kalabhairava అన్నక్షేత్రంలో జరిగేటటువంటి అన్నదాన సేవకు సహకరించి kalabhairava అనుగ్రహానికి పాత్రులు కాగలరు. శుభం శుభం.